దేవరకొండ నియోజకవర్గం పిఏపల్లి మండలం అంగిడిపేట చౌరస్తాలో యూరియా యాప్ ను ఎత్తివేయాలని దేవరకొండ మాజీ శాసనసభ్యులు రామవత్ రవీంద్ర కుమార్ నాయక్ రైతులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తొమ్మిదిన్నర సంవత్సరాలు రైతుని రాజును చేయాలి, వ్యవసాయాన్ని గిట్టుబాటులోకి తీసుకురావాలి. మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో రైతుల్ని కాపాడుకోవాలనే ఒక గొప్ప సంకల్పంతో ఆనాడు కేసీఆర్ గారు మనం ఎవరం అడిగినా అడగకపోయినా మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగు చేయడం, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, పరిశ్రమలకు ఏదైతే ఇస్తున్నారో ఆ పద్ధతిలో ఇరవై నాలుగు గంటల కరెంటుతో పాటు రైతుకు వ్యవసాయానికి పెట్టుబడి కింద సంవత్సరానికి రెండు పంటలకు పదివేల రూపాయలని రైతు బంధు ద్వారా, అదేవిధంగా రైతు ఏదైనా కారణంతో చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయల రైతు బీమా, రైతు పండించిన పంటకు సకాలంలో మరి కొనుగోలు చేయడానికి ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసి రైతు కల్లాల దగ్గరనే పంటలు కొనుగోలు చేసే గొప్ప కార్యక్రమాన్ని మన ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చారు. ఈ రకంగా రైతులకు ఒక్కొక్కటిగా చేస్తూ వారి యొక్క రైతుని కాపాడుకోవాలనే ఒక గొప్ప ఆలోచనతో చేస్తా ఉన్న సందర్భంలోనే ఈ మాయల మరాఠోడు పనికి మాలిన అబద్ధపు మాటలు చెప్పి కేసీఆర్ గారు రైతు బంధు పదివేల రూపాయలు ఇస్తున్నారు, అది కూడా రెండు పంటలకు ఇస్తున్నాడు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే పదివేలను పదిహేను వేలకు పెంచుతాం, మూడవ పంటకు కూడా రైతు బంధు ఇస్తామని చెప్పి మాటలు చెప్పిండు. నిజంగా రైతాంగం అంతా కూడా ఆలోచన చేసిర్రు, ఆశపడ్డాం, పది నుంచి పదిహేను వేలు అవుతుంది, మూడు పంటలకు రైతు బంధు వస్తుందని చెప్పి నమ్మి మోసపోయి వారికి ఓట్లేసి గద్దెనెక్కిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతా ఉన్నారు? మేము ప్రజాప్రతినిధులుగా, రాజకీయ నాయకులుగా మేము అబద్ధం మాటలు చాలా మాట్లాడతాం, మోసం చేస్తాం, కానీ మోసపోయిన రైతులకు మరి వారికి ఉండాలో తెలియదు అని చెప్పి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా ఆలోచన చేయాలి.
ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు యూరియా రావడం ఎట్లా, కేసీఆర్ గారు దిగిపోగానే యూరియా మన రాష్ట్రానికి రాకుండా ఎందుకు ఇలా ఇబ్బంది జరుగుతా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయాలి. అదే విధంగా రైతు బంధు నువ్వు పెంచేది పోయింది, కానీ కనీసం గతంలో కేసీఆర్ గారు ఇచ్చినట్టుగా వానాకాలం యాసంగి పంటకు ప్రతి సంవత్సరం నాట్లు పడుతున్నాయంటే మన ఫోన్లన్నీ కూడా టింగు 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 అని మోగిపోయేటివి. మనం ఎవరూ అడగలే, రావాలని దరఖాస్తు పెట్టలే, అధికారుల దగ్గర పోయేది లేదు, ఎవరి చుట్టూ కూడా తిరిగేది లేదు. కానీ ఆ రోజు కేసీఆర్ గారు ఎక్కడో హైదరాబాద్ లో కూర్చొని ఒక బటన్ నొక్కితే మన ఫోన్లలో వచ్చి మన డబ్బులు జమ అయిపోయి అకౌంట్లలో పడిపోయినాయి. అదేవిధంగా యూరియా కోసం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అందుబాటులో పెట్టి ఎరువులు కానీ విత్తనాలు కానీ సకాలంలో అందించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా రైతుల్ని కాపాడుకున్నాం. కానీ దురదృష్టం ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క పాలనలో ఆ మంత్రులకు సోయి లేదు. వల్లభన చెప్పినట్టుగా ఒకరికొకరు పొందన లేదు. మన జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, మేము ముఖ్యమంత్రులం కావాలంటారు వాళ్ళు. వాళ్ళు మంత్రులుగా వెలగబెట్టింది ఏందో అర్థం కాదు, ఏం మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. ఆ రకంగా ఈ రోజు మనల్ని అందరినీ కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మొన్ననే మనం చూసినాం, మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. ఎంత దౌర్జన్యం, ఎంత దారుణం, పోలీసు వాళ్ళని ఎట్లా వాడుతున్నారు, ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. తొర్రూరులో ఏం జరిగింది, కాత్యాయనపల్లిలో ఏం జరిగింది అని చూస్తున్నాం. మరి మెజార్టీ సీట్లున్నా ప్రజలందరూ కూడా గౌరవించి కేసీఆర్ గారిని ఆశీర్వదించి మున్సిపాలిటీలలో మెజార్టీ సీట్లు ఇచ్చిన పోలీసులు అధికారుల యొక్క సహకారంతో దౌర్జన్యంగా మరి మన మున్సిపల్ చైర్మన్ కావాల్సిన దగ్గర కూడా మరి మన నాయకులను అరెస్టు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఈ రోజు ఒక దౌర్జన్యకరంగా మరి ప్రభుత్వ పరిపాలన కొనసాగుతా ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఎంతో దూరంలో లేదు, మళ్ళీ ఇంకో రెండు సంవత్సరాలు పోతే మళ్ళీ కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి వస్తారు, ముఖ్యమంత్రిగా ఉంటారు, మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అందుకనే మనం అందరం కూడా మన సమస్యల మీద ఇంకెవరో వస్తారు ఏదో చేస్తారు అనకుండా మన సమస్యల్ని మనమే పరిష్కారం చేసుకోవాలంటే పోరాటం.